తిరుపతి బ్రాహ్మణ సమాజం ఆధ్వర్యంలో శ్రీరామనవమి సందర్భంగా భక్తులకు పానకం, వడపప్పు, మజ్జిగ వితరణ చేశారు. శ్రీరామనవమి సందర్భంగా Tirupati లోని శ్రీ కోదండరామస్వామి వారి ఆలయాన్ని దర్శనానికి వచ్చేసే భక్తులకు తిరుపతి బ్రాహ్మణ సమాజం ఆధ్వర్యంలో పానకం, వడపప్పు, మజ్జిగ పంపిణీ చేశారు. ఈ సందర్భంగా తిరుపతి బ్రాహ్మణ సమాజం కార్యదర్శి కొత్తపల్లి అజయ్ కుమార్, యువజన విభాగం కార్యదర్శి వేదం హరిప్రసాద్ మాట్లాడుతూ ప్రతి సంవత్సరం శ్రీరామనవమి పర్వదినం రోజున Tirupati లోని శ్రీ కోదండ రామాలయం దక్షిణ మాడవీధిలో గల తిరుపతి బ్రాహ్మణ సమాజం కార్యాలయంలో భక్తులకు పానకం, వడపప్పు, మజ్జిగ వితరణ చేస్తున్నామని తెలియజేశారు. అదేవిధంగా ఈ సంవత్సరం కూడా శ్రీరామనవమికి భక్తులకు పంపిణీ చేస్తున్నామని, అదేవిధంగా హరే రామ హరే కృష్ణ రోడ్లోని కంచి మఠంలో కూడా పానకం, వడపప్పు, మజ్జిగ వితరణ చేస్తున్నట్లు తెలియజేశారు.
ఈ యొక్క శ్రీరామనవమి సందర్భంగా మనమందరము భక్తితో పూజలు చేసి వడపప్పు, పానకము, మజ్జిగ సంప్రదాయం పంచేటువంటి సంప్రదాయము, తద్వారా తమ యొక్క భక్తిని చాటుకుని శ్రీరాముడి యొక్క ఆశీర్వాదం పొందేటువంటి పని ఇక్కడ మన హిందువులు అందరూ చేస్తున్నారు. అదేవిధంగా స్థానిక కోదండ రామాలయం ప్రాంతంలో ఉన్నటువంటి తిరుపతి బ్రాహ్మణ సమాజం యొక్క ఆధ్వర్యంలో ఈ యొక్క కార్యక్రమాన్ని గత కొన్ని దశాబ్దాలుగా మనం చేపడుతున్నాం. ఈ కార్యక్రమంలో పాలు పంచుకున్నటువంటి బ్రాహ్మణ సమాజం యొక్క కార్యవర్గ సభ్యులందరికీ, అంతేకాకుండా ఈ భాగస్వాములు అవుతున్నటువంటి హిందూ భక్తులందరికీ కూడా శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ ఈ యొక్క శ్రీరామనవమి వాడవాడలా ఇంటింటా ఘనంగా జరుపుకోవాలని సందర్భంగా తెలియజేసుకుంటున్నాం.
గత కొన్ని సంవత్సరాలుగా ఈ నిర్వహిస్తున్నటువంటి కార్యక్రమానికి యువజనుల తరపున వేదం హరిప్రసాద్ అయినటువంటి మేము మా యువజన విభాగం అందరూ కలిసి ఈ మజ్జిగ పంపిణీ కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది. ఇక్కడే కాకుండా మన హరే రామ హరే కృష్ణ గుడి దగ్గర కూడా ఏర్పాటు చేయడం జరిగింది. కంచిమఠం దగ్గర కూడా ఏర్పాటు చేయడం జరిగింది. ఈ శ్రీరామనవమి శుభాకాంక్షలు అందరికీ ఉండాలని, శ్రీరామనవమి ఆశీస్సులు అందరికీ ఉండాలని. జై శ్రీరామ్.